ఏంటి గెటప్ అనుకోకండి, నేనైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నా. బయట వాతావరణం చాలా చల్లగా ఉంది. లోపల ఒక మఫ్లర్ కట్టి పైన అయితే ఇలా చున్నీ కట్టుకున్నాను. ఇన్ని కట్టుకొని బయటికి వెళ్ళడం అవసరమా, చల్లగా ఉందని చెప్తున్నావు కదా అని మీరు అనుకోవచ్చు. అవసరమే. నేను ఒక ఆర్డర్ పికప్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. మేము ఇది వరకు వర్క్ చేసిన ఆఫీస్ నుంచి ఒక కొలీగ్ అయితే బట్టలు పంపించారు. వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉందంట. ఇప్పుడు నేను ఎక్కడి వరకు వెళ్ళాలి అంటే భీమిలి డైట్ కాలేజ్ వరకు వెళ్ళాలి. మా ఇంటి దగ్గర నుంచి డైట్ కాలేజ్కి వెళ్ళడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి మెయిన్ రోడ్ లోంచి వెళ్ళొచ్చు, రెండో దారి ఇదే ఇప్పుడు నేను వెళ్తున్నాను కదా. ఇటు సైడ్ కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటది, వెహికల్స్ అయ్యి చాలా తక్కువ ఉంటాయి. మెయిన్ రోడ్ లో అయితే ఎక్కువ ట్రాఫిక్ ఉంటది అనమాట. సింపుల్ గా చెప్పాలి అంటే సిబిఎం స్కూల్ బ్యాక్ సైడ్ నుంచి నరసింహస్వామి కొండ ముందు నుంచి నేను వెళ్తున్నాను. ఇప్పుడు నేను రికార్డ్ చేయకపోదును, కానీ ఎందుకు రికార్డ్ చేశాను అంటే నాకైతే ముగ్గురు కమెంట్ చేశారు. ఒకలేమో డైట్ కాలేజ్ లో చదువుకున్నారని, ఇంకొకలేమో పాలిటెక్నికల్ కాలేజ్ భీమిలీలోదే, ఇంకొకరు ఏఎంజీ డైట్ లో చదువుకున్నామని చెప్పి కమెంట్ చేశారు. వాళ్ళకి భీమిలి అంటే చాలా ఇష్టం అని, ఇంకా మీరు భీమిలీలో ఉండడం చాలా లక్కీ అని, తర్వాత ఏమో సమ్ మెమరీస్ are recollected అని ఇలా కొన్ని రాశారు. ఉంటే ఆ కమెంట్స్ కూడా మీకు డిస్ప్లే చేయడానికి ట్రై చేస్తాను. నేను ఆల్మోస్ట్ నరసింహస్వామి గుడి దగ్గరలో ఉన్నాను. ఆ డౌన్లో ఒక చర్చ్ ఉంటది కదా, ఈ పక్కన గోడకి లైటింగ్ ఉంది చూసారా, ఇదే ఆ చర్చ్. నేను కెమెరా అనేది తిప్పలేకపోయాను ఎందుకంటే బండి మీద ఉన్నాను కదా. సో లైటింగ్ అది పెట్టారు. క్రిస్మస్కి ఒక 3 డేస్ ముందు అనుకుంటా వెళ్ళింది. వీడియోలో మీకు కొంచెం ఫాస్ట్గా కనిపిస్తూ ఉండొచ్చు, బట్ నేను చాలా స్లోగా వెళ్ళాను. వెహికల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కమెంట్స్ వేస్తున్నాను చూడండి. నాకు 2 కమెంట్సే కనిపించాయి, ఇంకొకటి ఎక్కడో మిస్ అయింది, కనిపించలేదు, వెతికాను. కానీ నేను పాలిటెక్నిక్ కాలేజ్ వరకు వెళ్ళట్లేదు ఈ వీడియోలో అయితే, ఇంకెప్పుడైనా వెళ్తాను. ప్రెసెంట్ నేను డైట్ కాలేజ్ వరకే వెళ్తున్నాను. ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ వీడియో ఈ నరసింహస్వామి కొండ దగ్గరే స్టార్ట్ అయింది. నేనైతే కొండ మీదకి వెళ్ళట్లేదు, ఇంకొకసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూపిస్తా. జస్ట్ జూమ్ చేసా అంతే. అక్కడ నుంచి బీచ్ చూస్తే ఎంత బాగా కనిపిస్తుంది తెలుసా, భీమిలి అంతా ఎంత అందంగా కనిపిస్తుందో. నేను వెళ్ళిన రోజు కూడా నాకు ఫుల్ ఫీవర్ ఉంది, అయినా సరే మళ్ళీ ఆ క్లైమేట్ అంతా మిస్ అయిపోతానని చెప్పి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. యాక్చువల్ గా ముందు రోజు తీసుకొని రావాలి ఈ శారీస్, ఆఫీస్ లో మర్చిపోయి వచ్చిందంట. షిఫ్ట్లు ఎక్స్చేంజ్ అవుతారు కదా, సో అప్పుడు మర్చిపోయింది. నేను ఎప్పుడు ఇక్కడికి రాలేదు. ఇప్పుడు నేను ఎవరి దగ్గర అయితే బట్టలు తీసుకున్నానో తను అడిగితే చెప్పింది డైట్ కాలేజ్ లో ఫస్ట్ ఇక్కడే క్లాసులు జరిగేవంట, ఇప్పుడు క్లాసులు అనేవి వేరే చోటుకు మార్చారు అని. నాకు ఈ ఏరియా అంతా ఏం తెలీదు, జస్ట్ ఇక్కడ డైట్ కాలేజ్ ఉందని మాత్రం తెలుసు. అది కూడా ఇదని నాకు తెలీదు, ఇంకోటి కొత్త బిల్డింగ్ ఉంది కదా అది మాత్రమే తెలుసు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు చూస్తే ఇక్కడ ఉన్నది పశువుల హాస్పిటల్ అంట. నాకు కృష్ణా కాలనీలో పశువుల హాస్పిటల్ ఉందని తెలుసు, పెద్ద బజార్లో కూడా ఉందని ఇప్పుడే తెలిసింది నాకు. ఇక్కడ ఉన్నది బాయ్స్ హాస్టల్ అంట. అక్కడ నుంచి రైట్ సైడ్ చూస్తే అక్కడ కనిపిస్తుంది కదా బిల్డింగ్, పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ బిల్డింగే ఇప్పుడు క్లాసులు జరుగుతున్న డైట్ కాలేజ్.
భీమిలి నుంచి సరస్వతి పుత్రులు, చదువుల బిడ్డలు చాలా మందే ఉంటారు. నేనైతే ఆ తోవకు సంబంధించిందాన్ని కాదు. నేను శారీస్ తీసుకున్న తర్వాత మార్కెట్ వరకు వచ్చా. ఇంకా వచ్చాను కదా అని చెప్పి ఆ పక్క సందులోంచే నేను బీచ్ దగ్గరకు వచ్చాను. ఆ ఫీవర్ వల్ల కొంచెం కూడా బయటికి రాలేదు. ఇంకెలాగో వచ్చాను కదా, క్లైమేట్ కూడా బాగుంది అని చెప్పి ఆ బీచ్ దగ్గరకు వచ్చి కొంచెం సేపే నించున్నా, ఎక్కువసేపు ఏం కాదు. తుఫాన్ ఒకటి ఉందన్నారు కదా, గాలి అయితే బీభత్సంగా వేస్తుంది. చాలా చల్లగా ఉంది వాతావరణం. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తే ఏటి తలతోక లేకుండా మాట్లాడుతున్నాను అనుకుంటారేమో. నమస్తే, మీరు కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే నా పేరు ఉమాదేవి. మేము ఉండేది వైజాగ్ దగ్గర భీమిలి. నేను ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తూ ఉంటాను. ఆ బట్టల కోసమే ఇప్పటిదాకా మాట్లాడుతూ వచ్చాను అనమాట వీడియోలో. అమ్మయ్య, మీకు క్లారిటీ ఇచ్చేసాను. వీలుంటే కుదిరితే ఛానల్లో మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరని కాదు కానీ భీమిలి చాలా బాగుంటది, ప్రశాంతంగా ఉంటది అనమాట. చాలా మంది ఎంప్లాయీస్ ఇక్కడికి ఉద్యోగరీత్యా వచ్చి పోతూ ఉంటారు కదా, అందులో మెజారిటీ పీపుల్ ఆఫ్టర్ రిటైర్మెంట్ భీమిలీలోనే సెటిల్ అవ్వాలి అనుకుంటారట. అలా అనుకున్న వాళ్ళు, అలా సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంత పీస్ఫుల్ గా ఉంటది, అంత అందంగా ఉంటది అనమాట భీమిలి. అక్కడ నేను ఉన్నానే గాని చెవుల్లోకి చల్లగాలి వెళ్ళిపోతుంది. అన్ని కట్టుకున్నావు ఇంకా చల్లగాలి వెళ్ళిపోతుందని మీరు అనుకోవచ్చు. అప్పుడప్పుడు ఊడిపోయింది ఆ స్కార్ఫ్. అటు ఇటు తిరిగి అయితే ఇంటికి వస్తాను. ఈ కవరే ఇప్పుడు నాకు వచ్చింది. 2 శారీస్ ఉన్నాయి అందులో. డిజైన్స్ అనేవి వాట్సాప్ చేస్తాను, అడ్వాన్స్ కూడా పంపించింది. నేను బ్లౌజులు చెక్ చేసి వాటి కండిషన్ ఎలా ఉంది, వర్క్ చేయడానికి అవుతాయా అవ్వవా అనేది కూడా చెక్ చేసుకోవాలి. దానికన్నా ముందు నేను వర్క్ చేయాల్సిన blouse ఒకటి ఫ్రేమ్ మీద ఫిట్ చేసి డిజైన్ కూడా ఓకే చేసి ఫ్రేమ్ సెంటర్లో చేసుకొని వెళ్ళాను. పొద్దున్న నుంచి పనులన్నీ చక్కబెట్టి వచ్చేసరికి 11:30 అయింది. ఇంకా నేను వర్క్ చేయాల్సిన బ్లౌజ్ని స్టార్ట్ చేశాను. blouse పిగిలింది. నేనైతే కస్టమర్కి వెంటనే ఇన్ఫార్మ్ చేశాను. ముందే డిజైన్ మార్చాము, తక్కువ స్టిచ్చెస్ ఉన్నది వేద్దామని. అయినా సరే blouse అనేది వర్క్కి సపోర్ట్ చేయట్లేదు. నేను ముందుగా ఇలా ప్యాచ్ టెస్ట్ చేసి చూసాను, కొంతవరకు బాగానే ఉంది, కానీ కొంచెం తక్కువ స్టిచ్చెస్ వేస్తే బెటర్ అనుకున్నా. కానీ అది కూడా కుదరలేదు. వర్క్ అనేది మధ్యలోనే ఆపేశాను. ఇద్దరు ముగ్గురు అయితే చాలా ఫీల్ అయ్యారు నేను కావాలని వాళ్ళ బ్లౌజులకు వర్క్ చేయట్లేదని. కానీ బ్లౌజులు ఇలా అయిపోతాయండి, కనీసం కుట్టి వేసుకునేంత సేపు కూడా ఉండవు అవి. అందుకోసమే వర్క్ అనేది ఆపేస్తాము. ఇక్కడైతే ఒక జర్కిన్కి ప్యాచ్ వర్క్ చేస్తున్నాను. చిన్న చిన్న హోల్స్ అయితే 3 పడ్డాయి. వాటిని కవర్ చేయడానికి లోపల నుంచి ఒక బ్లాక్ కలర్ క్లాత్ని అంటించి పైనుంచి కూడా మళ్ళీ ఇంకో క్లాత్ పీస్ అంటించి దాని మీద ఆ క్లాత్లు కనిపించకుండా ఫ్లవర్ బంచ్ అయితే వేస్తున్నా. ఫ్లవర్ బంచ్ కాదు, ఫ్లవర్స్ వేసాను చిన్న చిన్నవి. ఇది బయట చూస్తే నార్మల్గానే ఉంది, అంత పర్టికులర్గా అక్కడ ఫ్లవర్ వేసినట్టుగా కనిపించట్లేదు. ఇక్కడ వీడియోలో కాబట్టి ఇలా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే కొంచెం కష్టమైంది, అటు ఇటు గట్టిగా పట్టుకొని, అంటే క్లిప్స్ అనేవి 4 సైడ్స్ పెట్టలేదు, జస్ట్ 2 సైడ్స్ మాత్రం పెట్టి వర్క్ అనేది చేశాను. అదే వర్క్ అంటే ప్యాచ్ వర్క్. లంచ్ అయిన తర్వాత ఒక ఇద్దరు కస్టమర్స్ అయితే వచ్చారు. నార్మల్గా ఆఫ్టర్నూన్ టైంలో కస్టమర్స్ ఎవరు రారు, క్లైమేట్ చల్లగా ఉంది కదా అందుకోసమే వచ్చారు. వాళ్ళకి డిజైన్స్ ఓకే చేసి అంతా కన్ఫర్మ్ చేసుకునేటప్పటికి సాయంత్రం అయిపోయింది. ఇప్పుడు నేను నెక్స్ట్ ఫ్రేమ్ ఎక్కించాల్సిన బ్లౌజ్ని శారీలోంచి అయితే సపరేట్ చేస్తున్నాను. మళ్ళీ ఈ బ్లౌజ్కి కూడా జాయింట్స్ అనేవి యాడ్ చేసుకొని థ్రెడ్స్ అనేవి వెతుక్కోవాలి. ఈ మధ్య ఇద్దరు ముగ్గురు ఎదురుపడినప్పుడు అడుగుతా ఉన్నారు, రోజుకి ఎంత సంపాదిస్తున్నావు, ఎన్ని వేలు సంపాదిస్తున్నావు అని. ఈ రోజు మొత్తం నేను అసలు వర్కే చేయలేదు, మరి నేను ఎన్ని వేలు సంపాదించినట్టు మీరే చెప్పండి. blouse అయితే రిజెక్ట్ చేశాను, ఒక చిన్న ప్యాచ్ వర్క్ చేశాను, 3 ఆర్డర్లు అయితే పికప్ చేశాను. ఇంకా ఈ 3 ఆర్డర్లో ఎన్ని బ్లౌజులు రిజెక్ట్ అవుతాయో నాకు తెలీదు. ఇంకా ఆ ఉన్న బ్లౌజులకి వర్క్ అనేది కన్ఫర్మ్ చేయించి వర్క్ అనేది చెయ్యాలి. ఒక blouse వర్క్ చేయడానికి ఫ్రేమ్ ఎక్కాలంటే దానికి ముందు తక్కువలో తక్కువ ఒక 30 నిమిషాలు టైం అయితే పడుతుంది. జాయింట్స్ యాడ్ చేసుకొని, ఫ్రేమ్ సెట్ చేసుకొని, దారాలు సెట్ చేసుకొని, డిజైన్ అంతా ట్యాబ్లోకి తెచ్చుకొని, ఫ్రేమ్ అంతా సెంటరింగ్ చేసుకున్నప్పటికీ నాకే కాదు ఎవరికైనా ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి అదే డిజైన్ ముందు వేసి ఉంటే కనుక ఇంకొంచెం టైం అనేది తగ్గుద్ది. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక్కోసారి అంటే ఫ్రేమ్ ఎక్కించినంత వరకు తెలీదు blouse ఎంత డెలికేట్గా ఉందా అనిపిస్తుంది. కొన్ని బ్లౌజులు చూస్తే చాలా డెలికేట్గా ఉంటాయి, బట్ వర్క్కి ఎంత బాగా సపోర్ట్ చేస్తాయో. నేనే కాదు ఎవరైనా blouse వెనక్కి పంపించడానికి అంత తొందరగా ఇష్టపడరు. ఏదో ఒక రకంగా పేపర్ సపోర్ట్ ఇచ్చి వర్క్ చేద్దామని చూస్తాం. కానీ వర్క్ చేసిన తర్వాత blouse మన్నదు అని తెలిసిపోతున్నప్పుడు ఆ వర్క్ను మనం ఎలా చేయగలం చెప్పండి. పాత కస్టమర్లు ఆల్రెడీ వర్క్ చేయించుకున్న వాళ్ళకైతే ఈ విషయం చాలా తొందరగా ఇంకా ఈజీగా అర్థమవుతుంది. కొత్త వాళ్ళకి ఏంటంటే మా blouse మీద వర్క్ చేయడం మీకు ఇష్టం లేక వద్దంటున్నారు అని అనుకుని ఫీల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే నేను ఇంత వివరంగా ఇన్నిసార్లు చెప్తున్నాను. ఈ వీడియో ఎంతవరకు చూసుంటే మీకు ఏమనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఈ వీడియోలో నేను ఎలాంటి వర్క్ చూపించలేకపోయాను, ఎందుకంటే నేను ఆ రోజు వర్క్ చేయలేదు. చేసుంటే ఖచ్చితంగా చూపించేదాన్ని. ఆల్మోస్ట్ నా వీడియోస్ అన్ని డైరీలానే ఉంటాయి. మరిన్ని విషయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో ఎంతో కొంత నచ్చితే చిన్న లైక్ చేయండి.